Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. చాలామంది Paralysis కి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని కామెంట్ ద్వారా ఫోన్ చేసి అడుగుతున్నారు. అయితే Paralysis అంటే పక్షవాతానికి ఆయుర్వేదంలో చాలా చక్కని మందులు ఉన్నాయి. ఈ Paralysis అనేది శరీరంలో ఒక వైపుకు వచ్చేటువంటి ఒక వ్యాధి. ఒక వైపు ఉన్నటువంటి నరాల్లో పూర్తిగా బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోయి ఆ అవయవాలు కూడా కంప్లీట్గా పనిచేయకుండా తయారవుతుంటుంది. దీన్నే Paralysis అంటారు. అయితే ఈ Paralysis అనేది నరాల బలహీనత వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ Paralysis తగ్గించుకోవడానికి చాలా రకాల వ్యాయామాలు, మందులు అందుబాటులో ఉన్నప్పటికీ అవి రిజల్ట్ ఎంతవరకు ఇస్తాయి అన్నది కూడా పూర్తిగా చెప్పలేము. దీర్ఘకాలికమైనటువంటి ట్రీట్మెంట్ కూడా అవసరం ఉంటుంది. అంతేకాకుండా ఖర్చుతో కూడుకున్నటువంటి ట్రీట్మెంట్ కూడా ఉంటాయి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది Paralysis కనుక వచ్చి బాధపడుతున్న వారికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. అక్కలకర్ర. ఈ అక్కలకర్ర గురించి చాలా తక్కువ మందికే తెలిసి ఉంటుంది. ఆయుర్వేదంలో కొంత పరిచయం ఉన్న వారికి అయితే మాత్రం ఈ అక్కలకర్ర గురించి పూర్తిగా తెలుసు. ఇది దాదాపుగా ఆయుర్వేదిక్ షాపులలో లభిస్తుంటుంది. ఒకవేళ ఇలా కర్ర దొరకకపోతే కనుక మనకు ఆయుర్వేదిక్ పౌడర్ డైరెక్ట్గా లభిస్తుంటుంది. ఈ పౌడర్ని తీసుకొని దీనిలో నువ్వుల నూనె లేకపోతే ఆవ నూనె ఏదైనా సరే, ఓకేనా. ఈ అక్కల కర్ర పొడిని కొద్దిగా తీసుకొని ఇందులో నువ్వుల నూనె కానీ లేకపోతే ఆవ నూనె కానివ్వండి, ఏదైనా ఒకటే తీసుకోండి, ఓకేనా. నువ్వుల నూనె అయినా పర్వాలేదు, ఆవ నూనె అయినా పర్వాలేదు, మీ కన్వీనియంట్ బట్టి మీరు తీసుకొని ఇది వీటిని కలిపి మెత్తగా కలుపుకున్న తర్వాత దీన్ని శరీరం పైన కనుక, అంటే ఎక్కడైతే పక్షవాతం ఉందో అక్కడ కనుక దీన్ని అప్లై చేస్తూ రావాలి, ఓకేనా. సో ఏదైతే అవయవాలు అయితే పనిచేయకుండా పక్షవాతం వల్ల పడిపోయాయో ఆ అవయవాల మీద మంచిగా రోజు మర్దన చేస్తూ ఉండాలి. రోజుకు ఒకసారి మర్దన చేస్తూ ఉండాలి. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే కేవలం ఒక నెలలోనే మీకు దాని యొక్క గుణం కనబడమే కాకుండా దీన్ని కొనసాగిస్తూ వెళ్తూ ఉంటే మనిషి పూర్తిగా నిల్చొని మళ్ళీ నడిచేటటువంటి పరిస్థితికి వస్తాడు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, చాలా చాలా సింపుల్ చిట్కా. అక్కల కర్ర యొక్క పొడిని తీసుకొని దానిలో ఆవ నూనె లేకపోతే అంటే మీకు ఇవి మార్కెట్లో అన్ని రకాలు లభిస్తాయి, కానీ మంచి బ్రాండ్ తీసుకోండి, ఓకేనా. నువ్వుల నూనె లేకపోతే ఆవ నూనె ఏదైనా సరే ఒకదాన్ని తీసుకొని మిశ్రమంలా కలుపుకొని దాన్ని ఆ అవయవాల పైన, పక్షవాతం వచ్చినటువంటి అవయవాల మీద బాగా మర్దన చేయాలి. ఇలా చేసినట్లయితే కేవలం ఒక నెలలోనే గుణం కనబడమే కాకుండా కొద్ది రోజుల్లోనే తిరిగి మామూలు వ్యక్తిలాగా నడవడం జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.